When you have no challenge, మన తెలియకుండా మనం ఒంట్లో ఉన్న ప్రతి అవయవం, ప్రతి ఆర్గన్ మనం తెలియకుండా ఓల్డ్ అయిపోద్ది.
ఎస్, అండ్ అట్మోస్ట్ యాక్టివ్నెస్ కూడా వస్తుంది మీరు ఆ that passion లో.
ఉంటుంది.
So when you're talking, I could actually feel that, sir.
Yeah, అది నేను I noticed. నేను ఒకసారి అండ్ అమ్మాన తమిళమే అనుకుంటా, venky movie అప్పుడు నేను యుఎస్ వెళ్ళా. వెళ్ళినప్పుడు అక్కడ నేను ఎవరో తెలియదు అప్పటికి. నా పేరు అప్పుడప్పుడు పరిచయం అవుతుంది, kona venkat అంటే తెలుసు కొంచెం, బట్ నా ఫేస్ కానీ nobody knows me personally. Kona Venkat ఇలా ఉంటాడని తెలియదు అప్పటికి ఎవరికి. ఆ వెంకీ ఆ సినిమా అప్పుడు అమ్మ. సో థియేటర్లో నేను వాళ్ళ మధ్యన కూర్చొని చూస్తున్నప్పుడు నెక్స్ట్ రాబోయే డైలాగ్ ఏంటి నాకు తెలుసు కాబట్టి, ఇప్పుడు ఈ డైలాగ్ రాబోతుంది, థియేటరు పగలబడి నవ్వాలి యాజ్ పర్ my నా జడ్జిమెంట్ ప్రకారం రాశాను కాబట్టి.
Okay.
అది నవ్వితే నేను సక్సెస్ అయినట్టు, అటు నవ్వకపోతే నేను ఫెయిల్ అయినట్టు ఆ సీన్లో అని అలాగ వెయిట్ చేసేవాడు. కరెక్ట్గా వచ్చే డైలాగు మొత్తం థియేటర్ ఎగిరిపడేది, ఎస్ సక్సెస్.
<laughs> Nice.
So మనకు తెలియని ఒక రిమోట్ నా చేతిలో ఉందని ఫీల్ అయ్యాను. ఇప్పుడు నవ్వండి, గొల్లు నవ్వారు.
So it's like actually you're controlling their emotions.
ఇప్పుడు అందరూ ఏడవండి, ఆ పక్క చూస్తే పక్కన ఇలా.
<laughs>
సో నవ్వించరు, ఏడించి ఏడిపించరు. ఇప్పుడు విజిల్ చేస్తాడు విలన్ ముందు నుంచి ఈ డైలాగ్కి, అనగా థియేటర్ విజిల్స్ క్లాప్స్ కొడతారు. ఇలా ప్రతిదీ తెలియని ఒక రిమోట్, అంటే హండ్రెడ్స్ అండ్ థౌజండ్స్ ఆఫ్ ఆడియన్స్ని నేను కంట్రోల్ చేస్తున్నాను వాళ్ళ ఎమోషన్స్ని. అంటే I could make them laugh, cry, clap. So the power of writing
Okay.
అన్నది అక్కడ అర్థమైంది. Not even for actors కూడా ఇదే. సో నా పెర్ఫార్మెన్స్కి ఇప్పుడు నాని ఉన్నాడు, ఇక్కడ ఇలా చేస్తే వాళ్ళు ఏడుస్తారు, ఇలా చేస్తే నవ్వుతారు, ఇలా చేస్తే క్లాప్స్ కొడతారు, ఈవెన్ chiranjeevi గారు ఇదే యాక్టర్ అని అనుకునే మైండ్లో వాళ్ళు చేస్తుంటారు. So that is power of cinema. ఆ ఎగ్జైట్మెంట్ అనేది ఇప్పటికీ ఇప్పుడు నేను నా కొత్త సినిమా ఒకటి స్టార్ట్ చేస్తున్నాను. Even 25 years later first ఫిలింకి ఏ ఎగ్జైట్మెంట్, ఏ టెస్ట్ మనం ఫేస్ చేస్తామో ఇప్పటికి అదే ఉంటుంది. Even for chiranjeevi గారు
But what is that constant motivation to do, sir? అంటే first okay.
ఇదే people recognition. ఇప్పుడు ఎక్కడో ఒక రిమోటెస్ట్, ఇప్పుడు నేను రెగ్యులర్గా ట్రావెల్ చేస్తాను యూరప్, యుఎస్ ఇవన్నీ.
<clears throat>
ఇక్కడ రిమోట్ ప్లేస్కి వెళ్ళినా ఒక తెలుగుడు కనపడితే kona venkat గారు అని అంటారు ఫ్యామిలీ. నేను ఎవర్రా ఇక్కడ గుర్తుపట్టింది?
Okay.
Remotest place of యుఎస్లో అది కూడా మెయిన్ సిటీస్ కూడా కాదు.
<clears throat>
ఎక్కడో బీచ్ సిటీకి వెళ్ళి రిలాక్స్ అవుతా వెళ్తే ఒక తెలుగు గారు, ఓహో అంటే ఆ గుర్తింపు అతని ఫేస్లో నన్ను చూడంగానే వాడికి హ్యాపీనెస్ అంటే because I gave them some happy moments, అవే గుర్తొస్తాయి వాళ్ళకి.
Of course.
అదే మోటివేషన్ మనకి.
ఓకే.
So మనం సంపాదించాం what ever is ఇది కాదు. సో మా daughter she went for at masters in US. అక్కడ ఉన్న ఇండియన్ స్టూడెంట్స్ తన సామాన్లతో దిగంగానే వాడు వచ్చి పరిచయం చేసుకొని ఓకే ఇండియన్ అమ్మాయిలా ఉందని వచ్చి ఆమె పేరు అంటే ఐమ్ కావ్య కోనా అంది. కావ్య కోన అంటే kona venkat ఏమైనా అవుతారు మీరు అంటే I'm his daughter. What? ఇంకా వాళ్ళ సామాన్లు వాళ్ళే మూసేసి వాళ్ళే మొత్తం సేవలు చేసి వాళ్ళే టీలు పెట్టి కాఫీలు పెట్టి, వాళ్ళే వాళ్ళే వంటలు చేసేసి the way they took care of her because of my name.
Okay.
And వాళ్ళు ఇదేంటంటే మీ డాడీ వస్తారా నిన్ను చూడడానికి? వస్తారు.
ఓకే.
వచ్చేప్పుడు ఆయనతో వన్ నైట్ కూర్చొని ఒక ఫుల్ బాటిల్ తాగాలి, అది మా కోరిక అని చెప్పండి అని ఇటు మా అమ్మాయి చేసింది.
అరే
నేను వస్తాను మరి ఫుల్ బాటిల్ అంటే కష్టం, వాళ్ళు వన్ నైట్ నీతో కూర్చోవాలంటే అంటే వద్దు అంటే they taking care of me so well, all these Telugu boys here in అక్కడ బట్ బోస్టన్లో చదివింది. So that is the power of cinema. అంటే దానివల్ల అంటే మనం వాళ్ళని ఎంటర్టైన్ చేసాం కదా. So it's a kind of pay back. ఆ పే బ్యాక్ మన ఫ్యామిలీ మెంబర్స్కి జరగచ్చు, మనకే జరగచ్చు. మనం కాన్స్టెంట్గా వాళ్ళ దీంట్లో ఉంటాం, మనం వాళ్ళ మెమరీస్లో we're there for will live forever. ఈ రోజుకి మనం అటు విశ్వనాథ్ గారి సినిమాలు అవ్వచ్చు, ఆత్రేయ గారి పాటలు అవ్వచ్చు, ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారి సాంగ్స్, ఈవెన్ నాకు కిషోర్ కుమార్ బాగా ఫేవరెట్, ముఖేష్ నాకు బాగా మంచి సింగర్. వాళ్ళు ఇప్పటికీ ఎట్ నైట్ టైం వాళ్ళ పాట ఏదో పెట్టుకుని ఎటు పడుకుంటారు. సో అంటే వాళ్ళు ఇమ్మోర్టల్స్ అంటారు, అంటే తెలుసు కదా, ఇమ్మోర్టల్స్ అంటే చావు లేని వాళ్ళు.
చావులేదు.
సో their names, వాళ్ళ work is immortal. Even 50 years later people talk about Adhurs, Chari, NTR. ఇది 50 years later. మనం ఇప్పుడు ఎలాగైతే మాయాబజారు ఆడి గురించి మాట్లాడుకుంటున్నాము, అలాగే I believe even after 100 years these films will become classics. What I've written, ఒక అదుర్స్ అవ్వచ్చు, ఒక వెంకీ అవ్వచ్చు, దూకుడు అవ్వచ్చు, కింగ్ అవ్వచ్చు, ఇప్పటికీ మీమ్స్ అన్నవే కదా.
అసలు ఇన్స్టాగ్రామ్ ఓపెన్ చేస్తే ఎనీ కైండ్ ఆఫ్ సిచ్యువేషన్ ఆ పాయింట్ ఆఫ్ టైమ్ లో మీది ఒక డైలాగ్ మేము పడాల్సిందే. So Instagram and all everything everywhere you are sir.
Hit TV app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.